గీతాయణం శ్రీకృష్ణామృతం శ్రీమద్భగవద్గీత విజ్ఞానసారం రెండవ అధ్యాయం అరవై రెండవ శ్లోకం. ధ్యాయతో విషయాన్ పుంసః సంగస్తేషూపజాయతే సంగాత్ సంజాయతే కామః కామాత్ క్రోధోభిజాయతే. తాత్పర్యం: ఎల్లప్పుడూ విషయాలను గురించి ఆలోచన చేసేవాడికి వాటి మీదే ఆసక్తి కలుగుతుంది. ఆసక్తి వలన కోరిక పుడుతుంది. కోరిక వలన కోపం కలుగుతుంది. ధ్యాన వివరణ: మనం దేనిని గురించి నిత్యం ఆలోచిస్తూ ఉంటామో దాని మీద ఆసక్తి పెరుగుతుంది. ఎప్పుడైతే ఆసక్తి అంటే సంగం పెరుగుతుందో కామం ఉద్భవిస్తుంది. రెండవ అధ్యాయం అరవై మూడవ శ్లోకం. క్రోధాద్భవతి సమ్మోహః సమ్మోహాత్ స్మృతి విభ్రమః స్మృతిభ్రంశాత్ బుద్ధినాశః బుద్ధినాశాత్ ప్రణశ్యతి. తాత్పర్యం: కోపం వలన అవివేకం, అవివేకం వలన స్మృతి భ్రంశం, దాని వలన బుద్ధి చెడతాయి. ఆ బుద్ధి చెడగానే పురుషుడు నశించిపోతాడు. ధ్యాన వివరణ: విషయాసక్తి వలన సంగం పెరుగుతుంది. సంగం వలన కామం పెరుగు కలుగుతుంది. సంగం వలన కామం కలుగుతుంది. కామం తీరకపోతే క్రోధం వస్తుంది. ఆ క్రోధం నుంచే సమ్మోహం వస్తుంది. సమ్మోహం అంటే విపరీతమైన మోహం. అది లేకపోతే ఉండలేను అన్నంత మోహం. ఆ స్థితిలో వివేకం నశిస్తుంది, జ్ఞానం నశిస్తుంది, బుద్ధి నశిస్తుంది, అహంకారం విజృంభిస్తుంది. చేస్తున్న పని యొక్క పరిణామాలను, మంచి చెడులను ఏమాత్రం పట్టించుకోం. సత్యాసత్యాలు, ఉచితానుచితాలు మరిచిపోతాం.
విచక్షణా జ్ఞానం కోల్పోతాం. మనిషి తన స్థితి నుండి పతనమైపోతాడు. కనుక బుద్ధి నశించటమే చావు, అంతకంటే వేరే చావు లేదు. మయసభలో సుయోధనుడి భంగపాటు చూసి ద్రౌపది నవ్వింది. దాంతో వాడి బుద్ధి నశించింది. వాడి వల్ల వాడు నాశనమయ్యాడు. తద్వారా ప్రపంచం అంతా నాశనమైంది. ఒక గ్రుడ్డి ఎద్దు చేలో పడితే దానికే నష్టం, చేనుకి నష్టం. ఒక గ్రుడ్డి ఎద్దు చేలో పడితే దానికి నష్టం, చేనుకి నష్టమే. మోహాంధకారంలో ఉన్నవాడు, విలువలు తలక్రిందులు అయినవాడు తాను చెడిపోయి ఇతరులకు కూడా చెడుపు చేస్తాడు. మానవుడు ఏ రకంగా పతనమవుతాడో వేదవ్యాసుల వారు ఇక్కడ చెప్తారు. మనల్ని మనం పతనం కాకుండా ఎలా రక్షించుకోవాలో మార్గాన్ని సూచిస్తున్నారు. ఆదిశంకరాచార్యుల వారు వారి యొక్క భజగోవిందంలో సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలత చిత్తం, నిశ్చలచిత్తే జీవన్ముక్తి. సజ్జనులతో సత్కాల సత్కాలక్షేపం చేస్తూ ఉంటే ప్రాపంచిక విషయాసక్తి నశిస్తుంది. విషయాసక్తి తగ్గితే కోరికలు తగ్గి క్రమంగా మోహం నశిస్తుంది. తద్వారా మనస్సు నిశ్చలమవుతుంది. నిశ్చలమైన చిత్తమే జీవన్ముక్తి అంటున్నారు శ్రీ ఆదిశంకరాచార్యుల వారు. రెండవ అధ్యాయం అరవై తొమ్మిదవ శ్లోకం. యా నిశా సర్వభూతానాం తస్యాం జాగర్తి సంయమీ యస్య యస్యాం జాగ్రతి భూతాని సా నిశా పశ్యతో మునేః. తాత్పర్యం: సమస్త ప్రాణులకు ఏది చీకటి రాత్రో దానిలో జ్ఞాని మెలకువతో ఉంటాడు. సామాన్యులకు మెలకువతో ఉండే సమయం యోగులకు రాత్రితో సమానమవుతుంది. ధ్యాన వివరణ. ఒకానొక అజ్ఞాని ఏ ఇంద్రియ విషయ భోగాల పట్ల ఆసక్తి కలిగి ఉంటాడో, ఏ అశాశ్వతమైన సుఖ దుఃఖాలలో మునిగి తేలుతూ ఉంటాడో, ఒకానొక జ్ఞాని వాటి పట్ల అనాసక్తితో నిద్రిస్తున్నట్లు ఉంటాడు.
సామాన్యుడు నిద్రిస్తున్నట్లుగా అనాసక్తిగా ఉన్న పారమార్థిక ఆత్మతత్వ విషయాలలో ఒకానొక జ్ఞాని ఆసక్తిని కలిగి మెలకువగా ఉంటాడు. అజ్ఞాని అయిన సామాన్య మానవుడు పగలు శ్రమించే కార్యకలాపాలను ఒకానొక యోగి వ్యర్థమైనవిగా రాత్రిగా భావిస్తాడు. అందరూ విశ్రాంతిగా నిద్రించే రాత్రిని తన యోగ సాధనను, ధ్యాన సాధనను కొనసాగించే పగలుగా భావిస్తాడు. రామకృష్ణ పరమహంస ఒక చక్కటి ఉపమానం చెప్పారు. లోకంలో ఎందరో మనుషులు ఉన్నారు. వీళ్ళంతా వివిధ వృత్తులలో, వివిధ ఉద్యోగాలలో, వివిధ స్థాయిలలో ఉంటారు. ఒక జమీందారు, ఒక సంసారి, ఒకరు జమీందారు, ఒకరు సంసారి, ఒకరు అధికారి, ఒకరు కళాకారుడు. వీళ్ళంతా సున్నాల వంటివారు. సున్నాకి తనంతట తనకు విలువ ఉండదు. దాని ముందు ఒకటి పెడితేనే సున్నాకు విలువ. అలాగే మనుషులకు ఆత్మవిద్య, యోగత్వం ఉంటేనే విలువ. అది లేకపోతే వారు సున్నాతో సమానమే. కనుకనే ముందు ఆత్మవిద్యను తెలుసుకోవాలి. ఆ తర్వాతనే ఏ ప్రాపంచిక విద్య అయినా రాణించేది. కనుకనే అజ్ఞానులు మేలుకొని ఉండే విషయ భోగాలలో జ్ఞానులు నిద్రిస్తారు. అజ్ఞానులు నిద్రపోయే ఆత్మ విషయంలో జ్ఞానులు మేలుకొని ఉంటారు. రెండవ అధ్యాయం డెబ్బై రెండవ శ్లోకం. ఏషా బ్రాహ్మీ స్థితి పార్థ నైనాం ప్రాప్య విముహ్యతి స్థిత్వా స్యామంతకాలేపి బ్రహ్మనిర్వాణమృచ్ఛతి. తాత్పర్యం: పార్థ, దీనినే బ్రాహ్మీ స్థితి అంటారు. ఈ జ్ఞానం పొందినవారు మోహాన్ని పొందరు. మరణకాలం లోపల ఎవడైతే ఈ జ్ఞానాన్ని సాధిస్తున్నాడో వాడు బ్రహ్మ నిర్వాణ పదాన్ని పొందగలుగుతున్నాడు. ధ్యాన వివరణ. ఇంద్రియ విషయాలను, కోరికలను, అహంకార మమకారాలను సంపూర్ణంగా త్యజించి నిందాస్తుతి, సుఖ దుఃఖాది ద్వంద్వాలలో సమత్వం కలిగి కర్మ ఆచరణ చేస్తూ దేహభావాన్ని విడనాడి ఆత్మభావంలో స్థిరపడిన వాడికి నాకంటే భిన్నంగా ఏదీ లేదు అన్న ఆత్మజ్ఞానం సిద్ధిస్తుంది.
వాడు బ్రహ్మానందాన్ని పొందుతాడు. వాడే బ్రాహ్మీ స్థితిని పొందుతాడు. బ్రహ్మనిష్టను కూడా పొందుతాడు. బ్రహ్మనిష్ట అన్నది జ్ఞానయోగం యొక్క అంతిమ స్థితి. బ్రహ్మనిష్ట అన్నది జ్ఞానయోగం యొక్క అంతిమ స్థితి. బ్రహ్మనిష్ట స్థితిని పొందినవాడు ఇక మోహాన్ని పొందడు. బ్రహ్మనిష్ట స్థితిని పొందినవాడు ఇక మోహాన్ని పొందడు. మరణ సమయంలో కూడా బ్రహ్మనిష్ట వాడికి చలించదు. మరణ సమయంలో కూడా బ్రహ్మనిష్ట వాడికి చలించదు. మరణ సమయంలో కూడా బ్రాహ్మీ స్థితిలో ఉండి బ్రహ్మానందాన్ని పొందుతాడు. మరణ సమయంలో కూడా బ్రాహ్మీ స్థితిలో ఉండి బ్రహ్మానందాన్ని పొందుతాడు. బ్రహ్మనిష్ట ఉన్నవాడికే యథార్థ జ్ఞా జ్ఞానం కలుగుతుంది. యథార్థ జ్ఞానం వలన ఉన్నది ఉన్నట్లుగా, లేనిది లేనట్లుగా తెలుస్తుంది. అంతకన్నా ఇక కావలసింది ఏముంది? మూడవ అధ్యాయం ఐదవ శ్లోకం. నహి కశ్చిత్ క్షణమపి జాతు తిష్టత్య కర్మకృత్ కార్యతే హ్యవశః కర్మ సర్వః ప్రకృతిజైర్గుణైః. తాత్పర్యం: నిస్సందేహంగా ఏ మానవుడైనా కూడా ఎలాంటి సమయంలోనైనా కర్మ చేయకుండా క్షణకాలమైనా ఉండలేడు. ఎంచేతనంటే ప్రకృతి వల్ల జన్మించబడిన గుణాలకు లోబడే మానవ సముదాయమంతా కర్మాచరణకు ఉపక్రమిస్తోంది. ధ్యాన వివరణ. సత్వ రజ తమో గుణాలు త్రిగుణాలు. త్రిగుణాలు మానవుడి నైజాలు. ఈ గుణాలకు అనుగుణంగానే మానవుడు వివిధ కర్మలను చేస్తూ ఉంటాడు. ఈ గుణాల సమాహారమే ప్రకృతి. ఈ గుణ వ్యవస్థనే ప్రకృతి అంటారు. జీవాత్మల వివిధ కర్మలే ప్రకృతి. జీవాత్మల వివిధ కర్మ సముచ్చయాలే ప్రకృతి.
జీవాత్మల వివిధ కర్మ సముచ్చయాలే ప్రకృతి. ప్రకృతి ఒక మహాకర్మ ఫల సముద్రం. అది నిరంతరం ప్రవహిస్తూనే ఉంటుంది. ఆ ప్రకృతిలో, ఆ కర్మ ఫల మహాసముద్రములో ప్రతి మనిషి ఒకానొక అల మాత్రమే, ఒకానొక అలజడి మాత్రమే. అహంకారం చేత ప్రేరేపించబడిన కోరికలతో తాను చేసే వివిధ క్రొత్త క్రొత్త కర్మల ద్వారా మనిషి ఎప్పటికప్పుడు మళ్ళీ మళ్ళీ క్రొత్త క్రొత్త వాసనలను తగిలించుకుంటూ ఉంటాడు. క్రొత్త సంస్కారాలను పొందుతూ ఉంటాడు. కువాసనలను పోగొట్టుకోవటానికి, మరి సువాసనలను సుదృఢం చేసుకోవటానికి మళ్ళీ మళ్ళీ జన్మలు తీసుకుంటూనే ఉంటాడు. జనన మరణ చక్రంలో పడి నలుగుతూనే ఉంటాడు. కనుకనే మనిషి కర్మ సంజాతుడు, కర్మలలోంచి పుట్టినవాడు. మనోబుద్ధులు ఉన్న ఏ మనిషి కూడా మేలుకొని ఉన్నంతసేపు ఏ పని చెయ్యకుండా ఒక్క క్షణం కూడా ఉండలేడు. శరీరం విశ్రాంతిగా ఉన్న మనోబుద్ధుల ద్వారా ఎప్పుడూ ఏదో ఒక కర్మ చేస్తూనే ఉంటాడు. తినటం, త్రాగటం, నిద్రించడం, లేవటం ఇలాంటివన్నీ కూడా కర్మలే. కనీసం ఇవైనా చేయకుండా ఎవ్వరూ ఉండలేరు. కాబట్టి మనిషి కర్మలకు వివశుడు, అంటే కర్మలకు వశం అయినవాడు. మనిషి ఎప్పటికీ కర్మశూన్యుడు కాజాలడు. కర్మశూన్య స్థితి అన్నది సంభవ అసంభవం. కర్మశూన్య స్థితి అన్నది అసంభవం. మనిషి కర్మపూర్ణుడు. రకరకాల కర్మలను సదా చేస్తూనే ఉంటాడు. అంతర్గుణాలకు మూలం అనంతమైన బాహ్య కర్మలు. అనంతమైన బాహ్య కర్మలకు మూలాలు అంతర్గుణాలు. ఇది పరిస్థితి. హరి ఓం.